హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మాలియాకి వచ్చాను. చాలామంది కనిపించి హాయ్ మాయా, ఎలా ఉన్నావు, బాగున్నావు అని అడిగారు. వాళ్ళకి కూడా నేను హ్యాపీ క్రిస్మస్ చెప్పాను. హాయ్ అండి. ఇంకా ఇంకా నాకైతే చాలామంది కనిపించలా, చూశాను బట్ తక్కువ. వెళ్ళానబ్బా, కానీ నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు కదా. ఒక ఆంటీ గారు, నేను, తర్వాత మా అమ్మ, నేను, మా వాళ్ళందరం వెళ్ళాం. కూర్చున్నాం ఒక చోట, భోంచేసాం. బీచ్ దగ్గరికి వెళ్ళాను, ఎవరన్నా కనిపిస్తారేమో, నాకు ఎవరు కనిపించలా. తిరిగాను అటు ఇటు. రష్గా ఉంది కదా బాబోయ్, నేనైతే ఇలాంటిది ఎప్పుడు చూడలేదు. చాలా కష్టం అనిపించింది ఈరోజు. తర్వాత వచ్చేసి నా పక్క నుండి నడుచుకుంటూ వెళ్ళిన వాళ్ళు నన్ను చాలా కామెంట్లు చేశారు. ఏంటంటే ఈవిడ గారికి తెలుగు రాదు, ఈవిడ గారు అలా ఇలా అని చాలా కామెంట్లు చేశారు. వాళ్ళకి కూడా నేను హ్యాపీ క్రిస్మస్ చెప్పాను. హాయ్ అండి. ఇంకా ఇంకా నాకైతే చాలామంది కనిపించలా, చూశాను బట్ తక్కువ. వెళ్ళానబ్బా, కానీ నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు కదా. ఒక ఆంటీ గారు, నేను, తర్వాత మా అమ్మ, నేను, మా వాళ్ళందరం వెళ్ళాం. కూర్చున్నాం ఒక చోట, భోంచేసాం. బీచ్ దగ్గరికి వెళ్ళాను, ఎవరన్నా కనిపిస్తారేమో, నాకు ఎవరు కనిపించలా. తిరిగాను అటు ఇటు. రష్గా ఉంది కదా బాబోయ్, నేనైతే ఇలాంటిది ఎప్పుడు చూడలేదు. చాలా కష్టం అనిపించింది ఈరోజు. తర్వాత వచ్చేసి నా పక్క నుండి నడుచుకుంటూ వెళ్ళిన వాళ్ళు నన్ను చాలా కామెంట్లు చేశారు. ఏంటంటే ఈవిడ గారికి తెలుగు రాదు, ఈవిడ గారు అలా ఇలా అని చాలా కామెంట్లు చేశారు.